హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడబోతున్నది భైరవం సినిమా గురించి. ఇందులో మనకు ముగ్గురు హీరోలు మంచు మనోజ్, నారా రోహిత్, బెల్లంకొండ శ్రీనివాస్. ఇంతకీ ఈ సినిమా ఎలా ఉంది? హిట్టా ఫట్టా చూద్దాం. మంచు మనోజ్ సినిమాలకు దూరమే దాదాపు 9 ఏళ్లు అయింది. నారా రోహిత్ హిట్టు కొట్టి చాలా కాలం. రాక్షసుడు తర్వాత బెల్లంకొండకి సరైన హిట్ లేదు. ఈ ముగ్గురు కలిసి భైరవం అనే సినిమా చేశారు. ఇది తమిళ మూవీ గరుడంకి రీమేక్. విజయ్ కనకమేడల కొన్ని మార్పులు చేసి ఈ సినిమాని తీశాడు. కథ ఏంటంటే, దేవీపురంలో వారాహి అమ్మవారి గుడి ఉంటుంది. దాని ధర్మకర్త నాగరత్నమ్మ, ఆమె మనవడు గజపతి వర్మ అంటే మంచు మనోజ్, అతని ఫ్రెండ్ వరద నారా రోహిత్. వీళ్ళిద్దరూ సూపర్ క్లోజ్. గజపతికి నమ్మిన బంటు శ్రీను బెల్లంకొండ శ్రీనివాస్. ఇంతలో మంత్రి విదురపల్లి గుడి భూముల మీద కన్నేస్తాడు. అవి 1000 కోట్ల విలువైన భూములు. అతను నాగరాజు, సీఏ పార్థసారథితో కలిసి కుట్ర పన్నుతాడు. ఈ కుట్రలో గజపతి, వరద మధ్య గ్యాప్ వస్తుంది. శ్రీను ఎవరివైపు నిలబడతాడు? ధర్మమైపా లేక నమ్మిన యజమానివైపా? అదే కథ. ఈ సినిమాలో మంచు మనోజ్ నెగటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్లో కొత్తగా కనిపిస్తాడు. చాలా బాగా చేశాడు. నారా రోహిత్ హుందాగా కనిపిస్తాడు. బెల్లంకొండ శ్రీనివాస్ కూడా తన విశ్వరూపం చూపించాడు. కానీ తమిళ ఒరిజినల్ గరుడంతో పోలిస్తే కొన్ని చోట్ల సోల్ మిస్ అయినట్టు అనిపిస్తుంది. ఒరిజినల్లో సూరి పాత్రలో ఉన్న లాయల్టీ ఇక్కడ కాస్త తగ్గినట్టు ఉంది. డైరెక్టర్ విజయ్ కనకమేడల మాస్ ఆడియన్స్ కోసం fights, songs, love track add చేశాడు. విజువల్స్ గ్రాండ్గా ఉన్నాయి. ఆర్ఆర్ సూపర్. డైలాగ్స్ కొన్ని చోట్ల క్లాప్స్ కొట్టిస్తాయి. వరదను దాటి చేయడు, దాచి మాట్లాడడు అంటూ వచ్చే లైన్స్ బాగున్నాయి. ఫస్ట్ హాఫ్ కాస్త స్లో, సెకండ్ హాఫ్లో కథ పరిగెత్తుతుంది. ఒరిజినల్ సినిమా చూడని వాళ్లకి ఈ మూవీ బాగా నచ్చుతుంది. బీసీ సెంటర్స్లో ఈ సినిమాకి మంచి రెస్పాన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. అయితే ఈ భైరవం బాక్సాఫీస్లో గట్టెక్కుతుందా? ఈ ముగ్గురు హీరోలు మళ్లీ ట్రాక్లోకి వస్తారా? మీరు ఏమనుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పండి.